Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఖైరతాబాద్ వినాయకుని చూడడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వెళ్ళేదారి మొత్తం వినాయకుని బొమ్మలు పెట్టున్నారు ఫ్రెండ్స్. మనం చూస్తూ వెళ్ళలేం కదా, ఆగి ప్రతి ఒక్క దగ్గర అయితే వినాయకుని బొమ్మ చూస్తూ అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ ఎలా డెకరేషన్ చేస్తున్నారు, బొమ్మ ఎంత పెద్దది పెట్టున్నారు, అవన్నీ చూస్తూ వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే బొమ్మనైతే లోపలికి పెట్టున్నారు. అయినా చాలా బాగుంది ఫ్రెండ్స్ బొమ్మ, వినాయకుని బొమ్మ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే వినాయకుని బొమ్మను పెట్టి డెకరేషన్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అయితే డెకరేషన్ చేస్తున్నారు. వెళ్ళే దారులంతా బొమ్మలు చూసుకుంటూ వెళ్ళాం ఫ్రెండ్స్. ఈ సెట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. వినాయకుని బొమ్మను లోపల పెట్టున్నారు. సెట్ అయితే బాగా పెట్టున్నారు వినాయకుని బొమ్మకి. డెకరేషన్ అయితే చాలా బాగా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ కొద్దిసేపు ఆగి వీడియో తీసుకొని అయితే వెళ్తున్నాము. పంజాగుట్ట దగ్గర అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేము మ్యాప్ పెట్టుకొని అయితే వెళ్తున్నాము. ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది తెలియదు కాబట్టి మ్యాప్ పెట్టుకొని అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేము
ఖైరతాబాద్కి అయితే దగ్గరగా ఉన్నాం ఫ్రెండ్స్. వెళ్తూ ఉన్నాము. ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఖైరతాబాద్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న చిన్న షాపులు అవన్నీ పెట్టున్నారు ఫ్రెండ్స్. గాంధీ తాత చాలా బాగున్నాడు కదా. షాప్స్ అయితే పెట్టున్నారు ఫ్రెండ్స్. ఫుల్ రష్గా ఉంది మొత్తం ఖైరతాబాద్ మొత్తం. వినాయకుడిని అయితే అసలు ఎంత హైట్ ఉంటాడు, ఎలా ఉంటుంది అని మీకు చూసేయాలని ఉందా? అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ షాప్స్ ఇవన్నీ పెట్టున్నారు కదా, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ షాప్స్. షాప్స్ అవన్నీ చూసుకొని వెళ్ళేటప్పటికి చాలా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్.
కొన్ని దూరం నుంచి కనిపిస్తుంది అనుకుంటున్నాను. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్.
ఇప్పుడు దగ్గర నుంచి అయితే చూసేయండి వినాయకుడిని, చాలా బాగుంది కదా ఖైరతాబాద్ వినాయకుడు. వినాయకుడిని అయితే 75 ఫీట్స్ అయితే పెట్టేశారు ఇక్కడ. హైదరాబాద్లోనే నెంబర్ 1గా ఉంది మన ఖైరతాబాద్ వినాయకుడు అయితే 75 ఫీట్స్లో అయితే పెట్టేశారు. హైదరాబాద్లో వినాయక చవితి ఫేమస్ ఎక్కడ అంటే ఖైరతాబాద్లోనేనండి. ఎవ్రీ ఇయర్ చాలా బాగా చేస్తారు. అసలు వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేకుండా ఉంది. క్రౌడ్ చూడండి ఎలా ఉందో, అసలు వెళ్ళడానికి కూడా అస్సలు ఛాన్స్ లేదు ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please subscribe.